మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, S కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే పత్తిపాడు గ్రామంలో సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జతల గిత్తలు జత అండి ఇవి. సబ్ జూనియర్స్ గిత్తలు. ఈ గిత్త పేరు రామన్ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి రామన్ సాంబా. ఈ గిత్త పేరు సాంబా. రామన్ సాంబా గిత్తలు ఈరోజు అయితే పత్తిపాడు గ్రామానికి అయితే రావడం అయితే జరిగిందండి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, S కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలు. తొలిసారిగా సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొంటున్న ఈ గిత్తలు.